ఈ ఏడాది మే నెలలోనే ఊరించిన వర్షాలు జూన్ నాటికి మొహం చాటేశాయి. దీంతో తొలకరి రోజులు మొదలైన చినుకుతడి కరువైంది. దీంతో వరుణుడి కరుణ కోసం అన్నదాతలు నిరీక్షిస్తున్నారు. ఖరీఫ్ సీజన్ ఆరంభమై నెల రోజులు కావస్తున్నా సరైన వర్షం కురవకపోవడంతో ఆకాశం వైపు ఆశగా ఎదురుచూస్తున్నారు. ఈ క్రమంలోనే కొందరు రైతులు వరుణుడి వరం కోసం మొక్కులు మొక్కుతున్నారు. ఈసారి నైరుతి రుతుపవనాలు నిర్ణీత సమయం కంటే ముందుగానే కేరళను తాకాయి. రోహిణీ కార్తెలోనే చిరుజల్లులతో కూడిన వర్షాలు కురిశాయి. జూన్ రెండో వారంలోగా విస్తారంగా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ కూడా ప్రకటించింది. అయితే వర్షాలు విస్తారంగా కురవకపోవడంతో పంటల సాగుపై రైతులు సందిగ్ధంలో పడ్డారు. తొలుత కురిసిన కొద్దిపాటి వర్షాలను నమ్ముకుని కొందరు రైతులు విత్తనాలు విత్తారు. అయితే తగిన వర్షాలు లేక నాటిన విత్తనాలు మొలకెత్తలేదని, మొలకెత్తినవి ఎండలకు వాడిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలో యాదాద్రి జిల్లా మోత్కూరు మండలం ఆరగూడెంలో వర్షాలు కురవాలని కోరుతూ మహిళలు వరుణదేవునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కప్పకాముడు ఆడారు. ఇందులో భాగంగా గ్రామ ప్రజలంతా ప్రతి ఇంటి నుంచి బియ్యం సేకరించి ప్రసాదాన్ని వండారు. దానిని మేళతాళాల మధ్య కొండపై ఉన్న శివాలయానికి తీసుకుపోయి అక్కడ శివయ్యకు నివేదించారు. అనంతరం ఆ వరదపాసాన్ని నాలబండపై పోసి వరుణదేవుడికి మొక్కి తర్వాత అక్కడి మహిళలు భక్తితో ఆరగించారు. ఇలా చేయటం వల్ల సమృద్ధిగా వర్షాలు కురుస్తాయని అనాదిగా అక్కడి నమ్మకమని, ఇలా చేయటం వల్ల తప్పకుండా వరుణుడు కరుణించి మంచి వానలు కురిపిస్తాడని మహిళలు చెబుతున్నారు.